అవినీతి చేసేది మీరే, అవినీతి మీద ఇన్వెస్టిగేట్ చేయించి కేసు లేదని చెప్పేది మీరే, తీర్పులు కూడా మీరే చెప్పుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. మీ అవినీతి చిట్టా ఇప్పితే ఇన్నర్ రింగ్ రోడ్ పే పేరుతో ఇరవై ఒకటి పాయింట్ త్రీ జీరో కోట్లు స్కామ్ ఉందా లేదా? తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కేసులో మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు మీరు అవినీతికి పాల్పడ్డారని సాక్ష్యాధారాలు ఉన్నాయా లేవా? అసలు బేసిక్గా ఈ కేసులో పిఎంఎల్ఏ కూడా ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యి కొరవ ముద్దాయిలను అరెస్ట్ చేసిందని కాదా? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు పిఎంఎల్ఏ చట్టాన్ని ఉపయోగించుకొని కొంతమంది ముద్దాయిల్ని, మీరు ముప్పై ఏడో మంది ముద్దాయి ఈ కేసులో ముద్దాయిల్ని కొంతమంది అరెస్ట్ చేసి జైలుకి కూడా పంపించున్నారు కూడా, మీతో కూడా ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది కదా, గౌరవ సుప్రీంకోర్టు దగ్గర క్వాష్ పిటిషన్ పెండింగ్ ఉంది కదా. ఈ పరిస్థితుల్లో మీరు వేసిన పిటిషను దానికి అదే ప్రభుత్వం తరఫున సిఐడి సిట్ వేసినటువంటి కౌంటర్లు ఉంటాయి కదా, దానిలో ఏం చెప్పబడి ఉంది? మొత్తం సాక్ష్యాలు మీరు దానిలో పొందుపరుచున్నారా లేదా? ఈ రోజు వచ్చి మీరు సాక్ష్యాలు లేవని చెప్పి మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద కొట్టేయించడం అనేది పరమ దుర్మార్గమైన చర్య. ఖచ్చితంగా ఇవి ఈరోజు కేసు కొట్టించుకున్నామని మీరు సంతోషపడవచ్చు. దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం ముందుకు తీసుకుపోతాం. దీనికి కారకులైన మీరు, మీకు సహకరించినటువంటి ఉద్యోగులు ఎవరైనా సరే వారిని కూడా దోషులుగా కోర్టు ముందు నిల నిలబెడతాం. Because dereliction of duty. ఈ ఒక్క స్కామ్ ఏందని ప్రతి కేసు ఫైవ్ సిక్స్ కేసెస్ ఈ ఒక్క నెలలో మీరు కొట్టేసుకున్నారా లేదా? న్యాయస్థానంలో కేసు విచారింపబడిన తర్వాత నిర్దోష అయినారా? విచారణకు ముందే మీ అధికార బలాన్ని వాడుకొని అదే సిఐడి చేత రెఫర్ ఛార్జ్ షీట్లు ఇచ్చుకొని ఏ సిఐడి అయితే సాక్ష్యాలు మీ మీద సేకరించిందో, భద్రపరిచిందో, అదే సిఐడి చేత కళ్ళు మూసి వారి చేత కోర్టులో రెఫర్ ఛార్జ్ షీట్ ఇచ్చేసి మీరు పవిత్రులు అయిపోయినారు. మరీ స్కిల్ క్యాంప్ కేసులో ఈడీగా ఇన్వాల్వ్ అయ్యి ఉంది, అరెస్టులు జరిగి ఉన్నాయి, మూడు వందల డెబ్బై ఒక్క కోటి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి కేసు కాదు. ఇది రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడులో Directorate General of G S T Intelligence పూనాలో మీరు పార్క్ చేసినటువంటి అమౌంట్ కొన్ని షెల్ కంపెనీస్లో వాళ్ళు ఫేక్ బిల్స్ పట్టుకుని వాళ్ళు మీకు తెలిపారు. వాళ్ళు ఈ కేసుకి వాళ్ళు పెట్టించినటువంటి కేసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. ఇది రెండు వేల పదిహేడులోనే Directorate General of Revenue Intelligence, G S T Intelligence వాళ్ళు పెట్టిన కేసు కాబట్టి వారే మీ మీద సాక్ష్యాధారాలు ఉన్నాయి. మూడు వందల డెబ్బై ఒక్క కోటి మీకు మీరు ఈ స్కామ్లో దారి మళ్లించారని చాలా స్పష్టంగా మీ మీద పెట్టినటువంటి రిమాండ్ రిపోర్ట్లు అయితేమి, మీ మీద ఫైల్ చేసినటువంటి క్వాష్ పిటిషన్ల కౌంటర్లు అయితేమి, నూట యాభై చిల్లర మంది సాక్షులైతేమి, పద్దెనిమిది మంది ఆఫీసర్లు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం అయితేమి, ఇంత సాక్ష్యం ఓవర్హెల్మింగ్గా ఉన్నా కూడా మీరు నిస్సిగ్గుగా, నిర్భీతిగా, నిస్ లజ్జగా మీరు కేసులు ఈరోజు తీసేసుకుంటున్నారంటే will not leave this matter. ఖచ్చితంగా మీ మీద ఈ చర్యలకు వ్యతిరేకంగా పోరాడతాం. Will see that justice is prevailed. You are not a king. King can do no wrong అనేది మీకు అప్లై కాదు. మీరు మోనార్క్ కాదు, మీరు దేవుడిచే అధిష్ఠించినటువంటి అధికారి కాదు. This is common law, British common లాలో principal, అది మనకు కాదది. Here even if king do wrong, he is amenable for the judicial scrutiny in this country. ఈ దేశంలో ఉన్నట్టు గొప్ప రాజ్యాంగం ప్రకారం రాజు తప్పు చేసినా, పేద తప్పు చేసినా ఒకే విధంగా రాజ్యాంగం హక్కులు ప్రసాదించింది. కాబట్టి మీకు extra nothing had been provided. మీకు ఎక్స్ట్రా అధికారాలు కానీ ప్రివిలేజెస్ కానీ ఏమి ఇవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గొప్ప భారతదేశ రాజ్యాంగంలో పేద రాజు ఇద్దరు ఒకే సమానంగా ఉంటారు. ఈరోజు మీ యొక్క అధికార దుర్వినియోగంతో అసలు మీ బెయిల్ క్యాన్సిలేషన్కి ఇది కరెక్ట్ కదా? మీకు బెయిల్ ఇచ్చిన కండిషను, మెడికల్ బెయిల్ ఇచ్చిన కండిషను, తర్వాత బెయిల్లో సాక్షులను ప్రభావితం చేయడానికి లేదు. ఆ కండిషన్ ఉందా లేదా? అది ఇంకా అమల్లో ఉంది కదా. ఈరోజు సాక్షులే కాదు కదా, సాక్షులను ప్రభావితం చేసి వ్యవస్థను ప్రభావితం చేసి మీ మీద మీరు కేసు కొట్టేయించుకుంటే ఇటు అసలు మీ బెయిల్ క్యాన్సిలేషన్ కూడా చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా కూడా మేము ప్రయత్నిస్తాం.